మేము వచ్చినప్పుడు ఫుల్ క్రౌడ్గా ఉంది రోడ్డు అంతా. ఇప్పుడైతే ఫుల్ ఖాళీ అయిపోయింది, ఎందుకంటే షాపులు క్లోజ్ చేసేస్తున్నారు. ఏది సరిగ్గా ఏమీ కొనలేదు, సరిపోయింది. మళ్ళీ 6కి వచ్చాము charminar కి, మళ్ళీ రిటర్న్ మళ్ళీ తిరిగి తిరిగి తిరిగి. క్యా బోల్.
అస్సలాము అలైకుం బ్యూటిఫుల్ పీపుల్స్, నమస్తే, welcome back to my channel. నేను మీ నగీనా. ఏంటి వీధులను చూస్తున్నారా? ఇది మన భాగ్యనగరం Hyderabad. నేనైతే Hyderabad వచ్చేసాను shopping చేసేద్దామని చెప్పి. చూడండి నా shopping ఎలా ఉంటుందో. స్టార్టింగ్ స్టార్టింగ్ రాగానే ఒక షాప్ మీద వెళ్ళి విజృంభించేశాను, పడిపోయాను వెళ్ళి. బాబు నాకు ఈ డ్రెస్ ఇచ్చేసే అని చెప్పి. ఎందుకో దూరం నుంచి చూసిన వెంటనే అది నాకు చాలా నచ్చేసింది. అది రెడీమేడ్ కాదు, సారీ మెటీరియల్. సో బాగుంది, నేను మెటీరియల్ తీసుకోను, బట్ నచ్చింది కానీ తీసేసుకున్నాను. బార్గింగ్ కూడా చేశానండోయ్. ఇంకా వాడు నా మాటలు అర్థం కాక వాడికి వచ్చిన లాంగ్వేజ్ నా ఏదేదో అలా అలా మేనేజ్ చేసేసి నేనైతే ఆ డ్రెస్ తీసేసుకున్నాను. ఆ డ్రెస్ ప్రైస్ మీకు ఎంతో తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి. చలో అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము, అంతా లైటింగ్ సెట్స్. అందుకే నాకు charminar లో నైట్ shopping అంటే చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం. ఎందుకంటే నాకు లైటింగ్స్ అంటే అదేదో వైబ్, నాకు చాలా ఇష్టం లైటింగ్స్ అంటే, అలా ఉండిపోతాను. ఇంకా ఇది నా 7 ఇయర్స్ తర్వాత నేను మళ్ళీ Hyderabad వచ్చానండి. ఎందుకు అంటే లైక్ మా బాబు కన్సీవ్ అయ్యాను ఫస్ట్ బేబీ, ఆ టైంలో నేను Hyderabad వచ్చాను జస్ట్ నార్మల్గా పెళ్ళైన కొత్తలో. మళ్ళీ దాని తర్వాత నాకు రావడానికి అవ్వలేదు. ఇంకా ఫైనల్లీ అనుకోకుండా ఇంకా స్టార్ట్ అయిపోయాను. చూసారా, వచ్చిన వెంటనే నాకు కేఎఫ్సి ఎక్కడ దొరకదు మరి వైజాగ్లో. అంత దూరం ట్రైన్ వేసుకొని Hyderabad కి వచ్చి charminar కి వచ్చి ఇక్కడ కేఎఫ్సి తింటున్నాం. మా అంత తిక్కున్నోళ్ళు, మా అంత పిచ్చోళ్ళు ఎవరైనా ఉంటారా చెప్పండి? మా హస్బెండ్ ఉంటారులేండి. <laughs> ఇక్కడ నేను ఇక్కడ పర్ఫ్యూమ్ పిచ్చిదాన్ని. ఈ లైటింగ్ సెట్టింగ్స్ అవి నన్ను టెంప్ట్ చేసేసాయి. ఈ పర్ఫ్యూమ్స్ అంటే నాకు చాలా ఇష్టం. అందుకే ఇంకా మా చెల్లి అప్పుడే అంటుంది, అక్క నువ్వు అన్నీ కొనేసేకు, ఇది కావాలి అది కావాలి, ఏదో ఫ్రీగా వచ్చినట్టు అన్నీ కొనేసేకు, చూసి కొనుక్కోను, నువ్వు నచ్చింది నచ్చిందంటే ఇంకా వాళ్ళు ఎక్కువ ప్రైస్ చెప్తారని చెప్తుంది మా చెల్లి. చలో స్మెల్ అయితే చూసాను, నాకైతే చాక్లెట్ ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం. అండ్ నెక్స్ట్ అయితే ఆ పర్ఫ్యూమ్ తీసేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఏదో కొంచెం క్యూట్ క్యూట్గా చాలా బాగా నచ్చాయి ఇవి బెడ్ లైట్స్, నాకైతే చాలా నచ్చాయి. ఇది మన వైజాగ్లో ప్రైజెస్ లానే ఉన్నాయి అక్కడ, ఏమీ స్పెషల్గా ఏం లేదు. కొన్ని మోడల్స్ ఏంటంటే అప్డేట్ మోడల్స్ ఉంటాయి. ఇంక నేను తీసేసుకున్నాను అవి రెండు. బార్గింగ్ చేసి మా చెల్లి చేసింది బార్గింగ్. తను Hyderabad కి వచ్చి చాలా స్మార్ట్గా బాగా బార్గెన్ కూడా చేస్తుంది. చలో నేనైతే తీసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే ఇంకా పదండి ఇంక వెళ్ళిపోదామని చెప్పి నెక్స్ట్ shopping కి అయితే వెళ్ళిపోతున్నాను. వెళ్ళిన వెంటనే అవి తీసుకున్నాను, ఒక డ్రెస్, పర్ఫ్యూము, నెక్స్ట్ ఆ బెడ్ లైట్స్. ఇంకా చలో ఇంకా పదండి పదండి అని చెప్పి మా అమ్మగారికి మన <laughs> నేను చూడండి ఇక్కడ కోసి కారం పెట్టండి ప్లీజ్ అని చెప్తున్నాను. జామకాయలు తీసుకున్నాము, మన వైజాగ్లో దొరకదు కదా మరి, అంత దూరం వెళ్ళి జామకాయలు తింటున్నాం. ఇంకా అలాగా చలో ఇంకా అలా ఎక్స్ప్లోర్ చేస్తున్నాను ప్రతిది కూడా. ఇవన్నీ చూపించాను అంతే, ఏది తీసుకోలేకపోయాను. అనుకుంటాను కానీ అన్నీ కొనేయాలని చెప్పి, నేనని కాదు ఎవరైనా అనుకుంటారు అవి కొనేయాలి ఇవి కొనేయాలని చెప్పి. బట్ అక్కడ ఎందుకో హడావిడిలో ఏమి అవ్వదు అనుకుంటా, నేనైతే ఏమీ కొనలేకపోయాను. ఏదో అలా అలా కొన్నాను, అంత సాటిస్ఫై అయితే అవ్వలేదు. ఏదో ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాను, బట్ ఏదో అనుకుంటే ఇంకేదో జరిగింది అంటారు కదా, అలా నాకు జరిగింది. వెళ్ళాను. అండ్ ఇక్కడ చాలా ఫ్రాడ్ కూడా జరుగుతుంది. ఈ వీడియో మీరు కంటిన్యూగా చూడండి, ఏంటా ఫ్రాడ్ కూడా మీకు చూపిస్తాను, చెప్తాను కూడా వాళ్ళు ఎలా దాక్కుంటున్నారో చూడండి. ప్లీజ్ మీరు చాలా అవేర్నెస్గా ఉండండి, charminar కి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడైతే నాకు ఫొటోస్ తీయమని చెప్తున్నాను మా హస్బెండ్కి. ఇంకా ఇలా నడుచుకుంటూ వస్తున్నాను నేను. ఇంకా నా ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి ఏమైనా తీసుకువెళ్దామని చెప్పి ఫస్ట్ నాది కాదు నేను కొనుక్కోవడం, నా ఫ్రెండ్స్ది ఫస్ట్ కొనేద్దామని చెప్పి అలా చూస్తున్నాను. నాకేంటంటే తీసుకున్నాను అంటే వాళ్ళకి నచ్చాలి, సో అందుకే అలా వెతుకుతున్నాను ఏది తీసుకోవాలి ఏది తీసుకోవాలి అని చెప్పి. మా మమ్మీ అయితే సీరియస్ అయిపోయారు, ఏదో ఒకటి తీసుకో అని చెప్పి షాప్లో అయితే మూసేస్తారు ఫాస్ట్గా చెయ్యు అని, ఎందుకంటే నైట్ కదా. సో అప్పటికి వర్షం పడుతుంది, నార్మల్గా అయితే టైం ఉంచుతారంట, కానీ వర్షం పడుతుంది కదా అన్నీ క్లోజ్ చేసేస్తారు చూసుకో అని చెప్పి.
shopping తర్వాత చేద్దాం, the famous ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం పదా అని చెప్పి
ఫైనల్లీ నిమ్రా కేఫ్కి అయితే వచ్చేసాను. ఇది ఎప్పటి నుంచో వెళ్దాము వెళ్దాము, Hyderabad వెళ్తే కన్ఫామ్గా ఇక్కడికి వెళ్ళాలి అని చెప్పి అనుకున్నాను. ఇంకా shopping తర్వాత చలో ఇంకా అక్కడికి వెళ్ళిపోదాము, నాకు క్రేవింగ్స్ వచ్చేస్తున్నాయి, అందుకే అసలుకి నేను క్రేవింగ్స్ పిల్లను కదా, క్రేవింగ్స్ వచ్చేస్తున్నాయి పదండి అని చెప్పి తీసుకువెళ్ళిపోయాను. ఇక్కడ తిన్నానండి మస్కా బన్ను. నేను వీడియోలో చూస్తున్నప్పుడే నాకు ఏమంటారు అదొక ఫీలింగ్ తినేయాలని చెప్పి అలానే అక్కడికి వెళ్ళాను. బట్ నేను ఏమని ఎక్స్పెక్ట్ చేశానో టేస్ట్ అలానే ఉంది. నాకు Hyderabad లో నచ్చింది ఏంటి అంటే ఈ బన్, మస్కా బన్ సూపర్గా ఎంజాయ్ చేశాను. స్టిల్ ఇప్పుడు కూడా నాకు అనిపిస్తుంది తినాలి అని చెప్పి. ఈ బన్ చూస్తున్నాను, ఒకటే తీసుకున్నాను, అంటే ఎలా ఉంటుంది ఏంటి తెలియదు కదా అని చెప్పి ఇంకా తింటున్నాను నేను. మా హస్బెండ్ ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు, చూడు ఒకటే తీసుకున్నావా ఇంకోటి తీసుకుంటాను అని చెప్తుంటే లేదు లేదు ఫస్ట్ టేస్ట్ చెయ్యు. Maska bun with Irani chai super combination అండి, సూపర్ అంటే సూపర్. స్టిల్ ఇప్పుడు నేను ఈ వీడియో చెప్తుంటుంటే నాకు ఫుల్ క్రేవింగ్గా ఉంది అది మళ్ళీ టేస్ట్ చేయాలని చెప్పి.
మా చెల్లి Hyderabad లోనే ఉంది కదా, I think so ఇప్పుడే ఆలోచిస్తున్నాను దానికి చెప్దాము, తెప్పించుకుందామని చెప్పి. చలో ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేసేసాను ఆ ఫుడ్ని. ఇంకా నెక్స్ట్ చూడండి నేను ఏం తీసుకున్నాను నాకు Hyderabad కి వెళ్ళి. దొరకదు కదా మన వైజాగ్లో, అసలు దొరకనే దొరకవు. జగదాంబ సెంటర్కి వెళ్తే దొరకవు కదా మనకి జగదాంబ సెంటర్లో. అందుకే Hyderabad మరి టికెట్ తీసుకుని మరి Hyderabad కి వెళ్ళి తీసుకున్నాను. ఇక్కడ చెప్తున్నాను, మీరు కాదండి, నేను అమ్ముకుందాంలో ఉన్నాను. నా దగ్గర ఒకటి, ఇక్కడ డ్రెస్కి ఒకటి, నా కళ్ళకు ఒకటి, ఆ చేతిలో ఒకటి. అతను నవ్వుతున్నారు. ఇక్కడండి ఫ్రాడ్, బా సూపర్ ఫ్రాడ్ అసలు. నేను వీడియో తీస్తున్నానని చెప్పి ఆ పర్సన్ చూసారా ఎలా డ్రెస్ ఎదురుగా ఫేస్ ఎదురుగా అడ్డంగా పెట్టేసుకున్నారో. ఫస్ట్ అయితే మా మమ్మీ బలే అయిపోయారు. ఫస్ట్ నేను చెప్పాను, మమ్మీ వద్దు వద్దు వద్దు, ఏ ఎల్లెళ్ళు మరీ నా ఇది జస్ట్ యూజ్ అండ్ త్రూగా యూజ్ చేసుకొని పడేయచ్చు, ఇదంతా ఓల్డ్ స్టాక్ అని చెప్పి మరీ ఇదిగా వెళ్ళారు. రక్త కన్నీరే అది ఓపెన్ చేశాక అది అందులో ఏమున్నాయో వీడియో అయితే చేశాను. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ప్రొవైడ్ చేస్తాను, వెళ్ళి చూసేసేయండి. ఫుల్ ఫన్. మా మమ్మీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూడాలి ఆ ఓపెన్ చేస్తూ ఉంటే. ఆ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ ఇక్కడ నాకు ప్రతీదీ తెలుసు కాబట్టి మా మమ్మీ డ్రెస్ అంతా ఏరుతున్నప్పుడు లోపల ఏముంటుందో నాకు ముందుగా తెలుసు కాబట్టి అంత నవ్వాను. అది కూడా మా మమ్మీకి డౌట్ రాకూడదు అని చెప్పి, ఎందుకంటే ఆ ఎగ్జైటింగ్ ఉండాలి కదా. ఇక్కడ వీళ్ళు scam చేస్తున్నారు, ఎంత పెద్ద scam చేస్తున్నారు. బట్ సేల్ చేస్తున్నప్పుడు చూడండి వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ చూడండి ఎలా సేల్ చేస్తున్నారో, పట్టు పడతాం కదా అని చెప్పి ఇంత కూడా గిల్ట్ లేకుండా వాళ్ళ వాయిస్తో వినండి ఒకసారి ఎంత కాన్ఫిడెంట్గా సేల్ చేస్తున్నారు. మళ్ళీ తినడానికైతే వచ్చేసాము మిలాన్ జ్యూస్ సెంటర్. ఏదో తినడానికే Hyderabad వచ్చినట్టుంది. ఇది ఫేమస్ సెంటర్ ఇది. ఇప్పుడు మనం మస్కాబన్ ఎలా తిన్నామో, మస్కాబన్కి ఎంత ఫేమస్సో ఇక్కడ మలై చాలా ఫేమస్. మలైతో ఫ్రెష్ ఫ్రూట్స్ అనేవి కాంబినేషన్ సూపర్. నేనైతే ఇక్కడ మల్బెరీ మలై తీసుకున్నాను. సో ఎమ్మీ, చాలా బాగుంది చూడ్డానికే వాటరింగ్. నెక్స్ట్ ఇక్కడ నేనైతే ఇంకా తినే సెక్షన్ అయిపోయింది. లాస్ట్లో ఇంకా పదండి ఇంకా shopping అని చెప్పి స్టార్ట్ చేశాను. కొన్ని డ్రెస్సెస్ చూశాను ఇక్కడ. ఒకటి నాకు అర్థం కాదు, మన జగదాంబలో కూడా దొరుకుతాయి, మంచిగా దొరుకుతాయి. ఏదో అక్కడ లైటింగ్స్కో లేదా Hyderabad అని చెప్పి ఒక పేరుతో కాదు, కానీ నార్మల్గా చెప్పాలి అంటే మన వైజాగ్లో కూడా మంచిగా దొరుకుతాయి. ఇక్కడ అక్కడ దీనికి ఏం రేటు ఫరకేం లేదు, ఒక 100-200 వేరియేషన్స్ మాత్రమే ఉంటుంది సేమ్. కానీ అక్కడ ఇక్కడ వేరియేషన్ ఏంటి అంటే మోడల్స్, అప్డేటెడ్ మోడల్స్ అనేవి ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ కొన్ని రోజుల తర్వాత మన వైజాగ్ అయితే వస్తుంది, అంతే తప్ప ప్రైజెస్ అకార్డింగ్ అయితే సేమ్ ఈక్వల్గానే ఉంటుంది. మంచిగా బార్గెనింగ్ చేసుకుంటే, ఎక్కడైనా మంచిగా బార్గెనింగ్ చేస్తే మంచి ప్రైస్కి దొరుకుతుంది. అండ్ ఇక్కడ చూడండి, ఏదో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 1 మంతే అవుతుంది. 1 మంత్ అప్పుడు Hyderabad కి వెళ్ళేటప్పుడు ఎస్ 1 మంత్ అంటే డేస్ మేబీ ఉన్నాను. ఆ టైంలో నన్ను కొలాబరేషన్ అడిగారు. లిటరల్లీ నాకైతే దాని మీద నాలెడ్జ్ లేదు, ఎప్పుడూ చేయలేదు. బట్ వాళ్ళు అడుగుతున్నారు కదా అని చెప్పి ఏదో నాకున్న నాలెడ్జ్ తోటి అలా అలాగా వాళ్ళ ఇంకా మొత్తం అలా క్యాప్చర్ చేశాను. వాళ్ళు చెప్తున్నారు వాళ్ళ దగ్గర 70 to 80% discount ఉంది అని చెప్పి. అండ్ అక్కడ మా మదర్ అయితే ఫాస్ట్గా టైం అయిపోతుంది పదండి పదండి అని పాపం వాళ్ళు ఇంకా చూపించడానికి ట్రై చేశారు, బట్ నాకు అవ్వలేదు. అండ్ నైస్, నేనైతే ఒక డ్రెస్ తీసుకున్నాను. ఏం డ్రెస్ తీసుకున్నానో మీరు గెస్ చేసి నాకు కామెంట్ అయితే చేయండి. అండ్ ఫర్దర్గా వచ్చే వీడియోలో ఆ డ్రెస్ నేను వేసుకుంటాను, ఎందుకంటే మా బ్రదర్ మ్యారేజ్ ఉంది. <laughs> ఎస్, ఇంత కొలాబరేషన్ చేసి ఫస్ట్ కొలాబరేషన్లోనే నేను వాళ్ళ షాప్ నేమ్ చెప్పకపోతే చాలా గలీజ్గా ఉంటుంది. వాళ్ళ shop name Aman collection. Yes, Aman collection. Okay, nice. Starting charminar లోనే స్టార్టింగే, బట్ నాకు అడ్రస్ తెలీదు, బట్ స్టార్టింగ్ రోడ్ సైడే ఉంది వాళ్ళ షాపు. ఒకసారి విజిట్ చేయండి, మీకు ఒక ఐడియా వస్తే గనక. చలో, నైస్ కలెక్షన్ బాగుంది. అండ్ చాలా చూపించేశారు, వద్దండి ఓపెన్ చేయొద్దన్న చూపించారు. ఇంకా ఫైనల్లీ నా shopping అయితే అయిపోయింది, ఇంకా వెళ్ళిపోతున్నాము. చూడండి షాప్స్ క్లోజ్ చేశారు టోటల్లీ. పదే పదే shopping చేశాను చేశాను అంటే నాకే నవ్వొస్తుంది, ఎందుకంటే నేను ఏమీ చేయలేదు కాబట్టి. అంతా దూరం వెళ్ళి ఎంతో ఎక్స్పెక్టేషన్స్ ఏమీ తీసుకోలేదు. ఆ రోజు charminar మొత్తం నేను ప్రదర్శన చేశాను, రౌండ్ రౌండ్ తిరుగుతూనే ఉన్నాను. ఇంకా ఫైనల్లీ మా మమ్మీ చేతిలో చూసారా కవర్లు ఎలా మోసుకొని తీసుకెళ్ళారు తెలుసా? అదే చెప్పాను కదా ఫ్రాడ్ scam. నేను వీడియో ట్యాగ్ చేస్తాను చూడండి, ఫుల్ ఫన్, చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్లీ ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాం. చాలామంది shopping అని చెప్పి తీసుకెళ్ళిపోతున్నారు. ఆ మ్యాట్లు ఏదో మన వైజాగ్ దొరికినవి తీసుకున్నాను. చలో ఇంకేం చేయలేం, అనుకున్నది ఒకటి అయినది ఒకటి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.